హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చామగడ్డ పులుసు చేస్తున్నా. చేసే విధానం చెప్తాను రాండి. ఇప్పుడు ముందుగా ఆవాలు వేసుకోవాలి. అవి బాగా చిటపటలాడిన తర్వాత నెక్స్ట్ ఆనియన్ వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. బాగా అవన్నీ చిట్టపట్టలాడి ఆవాలు, నెక్స్ట్ ఆనియన్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. చామగడ్డ పులుసు అంటే అందరికి ఇష్టం ఉండదు, కానీ కొంతమందికి బాగా ఇష్టం. చామగడ్డ పులుసులో కొంచెం ఎండు చేప వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది చామగడ్డ పులుసు. కానీ మా ఇంట్లో నచ్చదు కాబట్టి నేను వేయట్లేదు. ఓన్లీ చామగడ్డ వేసి మాత్రం పులుసు చేస్తున్నాం. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా మనకి టమాటా ముక్క సాఫ్ట్గా అవుతుంది. అందుకే నేను కొంచెం సాల్ట్ వేస్తున్నా. ఇలా సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకుంటే అన్నీ బాగా సాఫ్ట్గా వచ్చేంత వరకు చేసుకోవాలి. టమాటా ముక్కలన్నీ బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చామగడ్డ వేసుకోవాలి. అలా వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ పసుపు, మనకి ఎంత కావాలో అంత పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అన్నీ బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ కారపొడి వేసుకోవాలి. మేమైతే కారం కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి 1.5 స్పూన్ వేస్తున్నాం. మీరు తక్కువ తినేవాళ్ళు కొంచెం వేసుకోవచ్చు. మళ్ళీ వాటిని అన్నిటినీ బాగా మిక్సింగ్ చేసుకోవాలి. అన్నీ బాగా కలుపుకొని చామగడ్డకి ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. నేను ఆల్రెడీ చింతపండు పులుసు రెడీ చేసి పెట్టుకున్నా. ఇలా అంతా రెడీ చేసుకున్నా. కొంచెం ఎక్కువ పులుసు తినం మేము, లైట్గా తింటాం, అందుకే ఇలా చేసుకున్నాం. ఇప్పుడు అందులో పోసుకోవాలి చింతపండు పులుసు. ఈ చింతపండు పులుసు పోసుకుంటేనే మనకి చామగడ్డ నస్సుండదు అన్నట్టు, లేకపోతే గొంతులో నస్సు వచ్చేస్తుంది బాగా.
కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే చామగడ్డ కొంచెం పులుసులో కారం అంతా బాగా పట్టాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత బాగా ఇలా కలుపుకోవాలి. ఇందులో ఎండు చేప వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. నాకైతే ఇష్టం ఎండు చేప. మా వారు మా పిల్లలు తినరు కాబట్టి ఓన్లీ ఇలా చామగడ్డ పులుసు మాత్రమే చేస్తున్నాం. కొంచెంసేపు ఒక 10 మినిట్స్ అయితే చామగడ్డ పులుసు రెడీ అయిపోద్ది మనకి. కూర అయితే రెడీ అయిపోయింది చామగడ్డ పులుసు. చూడండి, అంతా ఎగ్ లాగుంది కదా. ఇంకా కొంచెం కొత్తిమీరతో గార్నిష్, కొత్తిమీరతో డెకరేషన్ చేస్తున్న చామగడ్డ పులుసుని. మీకు ఇష్టమైతే చామగడ్డ పులుసు మీకు కూడా ఇష్టమైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి.